స్టార్ట్ చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా తనీష్ హాస్టల్కి అయితే ప్యాక్ చేస్తున్నాను. ఫుడ్ అంతా ఇప్పటికి అయిందనమాట. ఇప్పుడైతే 10:30 అలా అయింది. గులాబ్ జామ్ చేయమన్నాడు, నైటే చేశాను అనమాట. వీడియో అయితే తీయలేదు కండి. గులాబ్ జామ్ ప్రిపేర్ చేశాను కదా, అది ఇందులో అయితే ప్యాక్ చేస్తున్నాను. మీరు కూడా తింటారా?
దీని
మీకోసం. యాక్చువల్లీ వీడియో తీద్దాం అనుకున్నానండి. నైట్ వాడు ఫోన్ చేసి తీసుకురమ్మనేసరికి మరి నైటే చేశాను అనమాట. నైట్ 9:30 అలా అయింది. ఆ టైంలో అయితే చేశాను. నీకు కొంచెం ఉంచమన్నా సరిపోతాయి నీకు?
వేసి పర్లేదు, నాకు వద్దు.
తినగలరు.
చూపించాలా నీకు? ఉండు, అలాగుండు.
బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. బిర్యానీ అయితే ప్యాక్ చేశాను. అండ్ కర్రీ కూడా 2 బాక్సుల్లో పెడతాను. ఇది కర్రీ చూపించు, మటన్ కర్రీ. తనీష్కి బ్రెయిన్ అంటే చాలా ఇష్టం అండి, అందుకని ఈ బ్రెయిన్ అయితే ప్యాక్ చేస్తాను. పెట్టాను.
ఓకే.
2 బాక్సుల్లో కర్రీ అయితే పెట్టేస్తున్నాను. నార్మల్గా అయితే లీక్ అవుతుందేమో అని బాక్స్లో కర్రీ ఇది ఇలా ఫోటో తీసాను.
ఆఫ్ చేసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే డైరెక్ట్గా పెట్టేశాను, ఏమనుకోవద్దు, డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం వాయిస్ని అయితే అడ్జస్ట్ చేసుకొని చూడండి. తనీష్ కోసం అయితే అన్ని వెరైటీస్ ఎక్కువ చేయలేదు, ఓన్లీ మటను నెక్స్ట్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకొని అయితే ఇంకా హాస్టల్కి అయితే వచ్చేసాము. హాస్టల్కి వచ్చేసాక హాస్టల్లో కన్నా బయట ఎక్కడైనా తినడానికి ఫ్రీగా ఉంటుందనేసి అయితే అవుటింగ్ తీసుకొని అవుటింగ్కి అయితే వచ్చాం. బయటకు వచ్చేసి ఇంకెక్కడికి వెళ్ళలేదండి. అంటే తనీష్ హాస్టల్ నుంచి ఒక తోట ఉంటుందన్నమాట, సైట్ లాగా. అక్కడైతే చక్కగా బెడ్షీట్ పరిచేసాను. ఆ బెడ్షీట్ పరిచేసి అంతమందిని కూడా ఆ ఫుడ్ అయితే పెట్టుకొని తినేసామండి. నేనైతే 2 బాటిల్స్, నెక్స్ట్ స్ప్రైట్ బాటిల్ ఒకటి, నెక్స్ట్ 2 ప్లేట్స్ అన్నీ పట్టుకొని అయితే వచ్చాను. అంటే మరీ అంటే చిన్న పిక్నిక్ లాగా, నెక్స్ట్ ఏదైనా ఫ్రీగా మాట్లాడుకొని తినడానికి అవుతుంది కదా. అదే హాస్టల్లో అయితే బెంచీల మీద కూర్చొని తినాలి, అందుకనేసి అయితే అవుటింగ్ అయితే తీసుకొచ్చేసాము. ఇక్కడైతే ఫుడ్ కూడా ఫినిష్ అయిపోయింది. అదే చెప్తున్నాను, ఫుడ్ ఫినిష్ అయిపోయింది తినేసాము అని. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ ప్లేస్లో. ఒక్క మామిడి చెట్టే ఉంటుందన్నమాట. ఆ మామిడి చెట్టు చూసారు కదా నా బ్యాక్ సైడ్, ఇది నీడగా ఉంటుంది. నెక్స్ట్ మొత్తం ఓపెన్ ప్లేస్ కనుక చల్లగా ఉంటుందన్నమాట బాగా. అయితే తనీష్ని మళ్ళీ హాస్టల్లో డ్రాప్ చేసేసరికి 3 అలా అయింది. ఒక గంట గంటన్నర ఉన్నామన్నమాట. అలా చెట్టు కింద తినేసి కాసేపు అలా మాట్లాడుకొని అలాగా అలా చదువుతున్నావు ఏంటి అని మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము తనీష్ దగ్గర నుంచి. రిటర్న్ వచ్చేటప్పుడు ఇతను బోటీ అయితే తీసుకున్నారు. అయితే బోటీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూపించేస్తున్నాను, చూసేసేయండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత జీలకర్ర, నెక్స్ట్ ఆనియన్స్ ఇలా సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా వేయించుకోండి. అంటే మరీ ఆనియన్స్ వాడిపోయినట్లు కాకుండా మీడియం సైజులో వేయించుకొని ఆ టమోటా పీసెస్ మీడియం సైజ్ అయితే ఒక 2 కానీ 3 కానీ యాడ్ చేసుకోండి. మరీ చిన్నవి అయితే ఒక 5 అలా అనమాట. టమోటా ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఏం కాదు. ఆ టమోటా పీసెస్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా వేయించుకోండి. ఉప్పు వేసుకుంటే వేగంగా మగ్గిపోతుంది అనమాట టమోటా. ఈ టమోటా బాగా మగ్గినంత వరకు వేయించుకోవాలి. ఇలా మగ్గిపోయింది కదా టమోటా. ఇప్పుడు మనం గోంగూరని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకున్న గోంగూర పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఎంత సరిపోతుందో అంత మాత్రమే వేసుకోండి. కాకపోతే మిక్సీ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకొని ఉంచుకోండి. మీ కర్రీకి ఎంత సరిపోతుందో అంత మాత్రం వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 10 రూపాయలు గోంగూర తీసుకున్నాను అనమాట. 10 రూపాయలకి 4 కట్టలు ఇచ్చారనమాట. 4 కట్టలు కూడా మిక్సీ చేసేసి కొంచెం మాత్రం వేసుకున్నాను. అంటే చిన్న కప్పుతో అన్నట్లు వేసుకున్నాను, మీడియం సైజ్ కప్పుతో వేసుకున్నాక ఇలా బాగా వేయించుకోండి. చూసారు కదా ఆ కలర్కి ఈ కలర్కి తేడా. గోంగూర అనేది ఇలా వేయించుకోవాలి. ఆయిల్ కూడా పైకి తేలాలన్నమాట. అదే మీకు చూపిస్తున్నాను ఆయిల్ అనేది ఆయిల్ కూడా పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకోవాలన్నమాట. అన్నీ వేసుకున్న తర్వాత బాగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీ ఉంటుంది కదా, బోటీని కూడా యాడ్ చేసుకోవాలి. బోటీని యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, పసుపు, ఉప్పు, కారం, అవన్నీ ఈ బోటీకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న బోటీ ఉంది కదా, ఆ బోటీకి కలిసేంత వరకు బాగా కలిపేసేయండి. అయితే బోటీ క్లీనింగ్ అదంతా వీడియో అయితే తీయలేదండి. అప్పుడే తనీష్ నుంచి వచ్చాం కదా, బాగా టైర్డ్ అయిపోయాను అనమాట. ఇతను అవన్నీ క్లీన్ చేసి అవన్నీ చూసుకున్నారు. ఇంకా వంట కోసం ఇవన్నీ అయితే నేను ప్రిపేర్ చేస్తాను అనమాట. అందుకని క్లీనింగ్ అయితే వీడియో తీయలేదు. ఒకవేళ కావాలంటే చెప్పండి, ఒకసారి క్లీనింగ్ వీడియో కూడా పెడతాను. అయితే బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు, కారం అన్నీ వేసుకున్నాం కదా, కారం స్మెల్ పోయేంత వరకు వేయించుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. అంటే ఆ ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వేసిన వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత ఇలా వాటర్ అంతా మగ్గిపోయింది అంటే మనకి బోటీ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి వేడి వేడి బోటీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. అయితే ఇందులో మసాలాలు ఏం యూజ్ చేయని అవసరం లేదండి. స్మెల్ వస్తుంది కదా అని చాలామంది అనుకుంటారు. మనం ఉడకబెట్టిన బట్టి నెక్స్ట్ వేయించుకున్న బట్టి ఉంటుంది. ఉప్పు కారం వేస్తాం కదా, అప్పుడు బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకుంటే ఏ స్మెల్ రాదు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అయితే బోటీ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ రివ్యూ వస్తుంది అనమాట, ఎలా ఉంది ఏంటంటే చాలా బాగుందండి. అయితే బోటీ కర్రీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మరి వీడియోస్ అనేవి మీకు ఎక్కడ సూట్ చేయలేదు. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Keep.